Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బిరదవాడ గ్రామాలలో రెవెన్యూ సదస్సుల్లో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. అనంతరం ఆమె మాట్లాడుతూ, ప్రజల వద్దకే ప్రభుత్వ అధికారులను పంపించి వారి రెవెన్యూ సమస్యలను పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి రెవెన్యూ సమస్యలను వారి సమక్షంలోనే పరిష్కరించుకునే విధంగా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని, ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు నియోజకవర్గం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఆమె తెలియజేశారు.
Okay, next. Rangaraju.
మీరు ఒకసారి వెనక్కి వస్తే తీసేదాన్ని. ఓకే. అదే
మీరు కూడా వెళ్ళండి. మీరు కూడా వెళ్ళండి. ఓకే అమ్మా, నెక్స్ట్. వచ్చి పెద్దామే, వచ్చి పెద్దామే. ఓకే అమ్మా.
మీజూరు వెంకటమ్మ. పేర్నాటి రమణయ్య.
రైట్ మా.
లైలా, లైలా.
ఎంత?
6000.
ఓకే అమ్మా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.